హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Kasvi family. So ఇవాళ వచ్చేసి మేము PLABOకి వచ్చామండి. ఇదేంటంటే ఇండోర్ ప్లే ఏరియా పిల్లల కోసము. సో మా పాప పుట్టినరోజు సందర్భంగా ఇవాళ అయితే మేము ఇక్కడికి వచ్చాము. సో ఇది ఎక్కడుంది, ప్రైసెస్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా మీకు వీడియోలో చెప్తానండి నేను. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి దయచేసి. అండ్ కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ముందుగా ఈ ప్లే ఏరియా వెళ్ళాలనుకుంటే పిల్లలైనా పెద్దలైనా సరే కంపల్సరీ సాక్స్ వేసుకొని వెళ్ళాలండి. చెప్పులు అలౌ లేదు ఇక్కడ. మీ దగ్గర ఆల్రెడీ పాత సాక్స్ ఉంటే మీరు తీసుకుని వెళ్ళొచ్చు. లేదు సడన్గా మీరు కొత్తగా వెళ్ళారు, అసలు మీ దగ్గర సాక్సే లేదు అనుకున్నట్లయితే వాళ్ళే మీకు సాక్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సాక్స్ ఈచ్ పేర్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి. పిల్లలకైనా పెద్దలకైనా అదే ప్రైస్. మీ సైజెస్ బట్టి వాళ్ళు ఇస్తారు. లోపలైతే చూడ్డానికి ఈ విధంగా ఉందండి. సో చాలా పెద్ద ప్లే ఏరియా, పిల్లలైతే చాలా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా. ఇది వచ్చేసి బాల్ పిట్. సో మొత్తం ఇదేంటంటే కలర్ఫుల్ బాల్స్తో నింపేశారు. పిల్లలకి ఏ విధంగా దెబ్బ తగలకుండా కింద మొత్తము మ్యాట్స్ లాగా వేశారనమాట, రబ్బర్వి. సో వాళ్ళు ఎక్కడా కూడా దెబ్బలు తగిలించుకునే ఛాన్స్ లేకోకుండా చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంది ఈ ఏరియా అయితే. సో ఇక్కడ బాల్ పిట్లోనే చిన్న ఏరియా ఇచ్చారండి హట్ లాగా. టోటల్ మొత్తం అది క్లోజ్డ్ ఉంది. లోపలంతా చిన్న చిన్న హడల్స్ ఉన్నాయి పిల్లల కోసము. సో వాటన్నిటిని దాటేసి వాళ్ళు స్లైడ్స్ వరకు చేరుకుంటే అక్కడ నుంచి వాళ్ళు కిందకు బాల్స్ దగ్గరకు వచ్చేస్తారనమాట జారినట్లయితే. పిల్లలు ఎవరైనా సరే కలర్ఫుల్ బాల్స్లో చాలా ఎంజాయ్ చేస్తారండి. అలాగే ట్రాంపోలిన్ ఉంది. సో ఇప్పుడు పాప ఆడుతున్నది వచ్చేసి ట్రాంపోలిన్. సో దీనికి చేరుకోవాలంటే కూడా చిన్న చిన్న హడల్స్ ఉంటాయన్నమాట ఈ విధంగా. సో వాటన్నిటిని దాటేసుకొని ఒక ట్రాంపోలిన్ మీదకి చేరుకొని వాళ్ళు ఆడుకోవాలి. ఇక్కడ ఏంటంటే మెయిన్గా వీళ్ళు జంప్ చేస్తారు ట్రాంపోలిన్ మీద. సో అలా జంప్ చేసి చేసి అలసిపోతారు బాగా. ఇది వచ్చేసి మన తిరునాళ్ళ ఎగ్జిబిషన్స్లో గుర్రాలు ఉంటాయి చూడండి, పిల్లల్ని ఎక్కిస్తాము, ఆ విధంగా ఉంది. బట్ ఏంటంటే ప్రస్తుతం ట్రెండ్కి తగినట్లుగా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి హెలికాప్టర్ అండి. ఇందులో పిల్లల్ని ఎక్కించిన తర్వాత లోపల చిన్న స్విచ్ ఉంటుంది, అది ఆన్ చేసినట్లయితే ఈ విధంగా మూవ్ అవుతుంది. ఇది కూడా బాగానే ఎంజాయ్ చేస్తారు పిల్లలు. ఇది మనకి ఎగ్జిబిషన్స్లో కూడా కనిపిస్తుంది. సో అలాంటిదే ఇది కూడానండి. సో ఇందులో ఏ గేమ్ అయినా పిల్లలు ఎంతసేపు అయినా ఆడొచ్చండి, వాళ్ళ ఇష్టము. మనం ఏంటంటే డ్యూరేషన్ తీసుకోవాలంటే వన్ అవర్, టూ అవర్స్, unlimited అనేది మన ఇష్టము. ఇవే కాకుండా వీళ్ళకి కేఫ్ ఉందండి. కేఫ్ ఏంటంటే కొంతమంది పిల్లలకి వంట చేయడం ఇష్టం ఉంటుంది కదా, చిన్న ఇంట్లో చిన్న చిన్న సామాన్లతో ఆడేస్తుంటారు. సో వాళ్ళ కోసం ఈ కేఫ్ అన్నమాట. వీళ్ళకి ఒక చిన్న సింక్, తర్వాత వెజిటేబుల్స్, ఫ్రూట్స్ బొమ్మవి, ఓవెన్, ఫ్రిడ్జ్, తర్వాత స్టవ్, ఇలాంటివన్నీ కూడా ప్రొవైడ్ చేశారు. అంటే ఈ కేఫ్ మొత్తం చాలా కలర్ఫుల్గా ఉందన్నమాట, బ్రైట్ కలర్స్ వేసినందువల్ల. సో తనకు బేసిక్గా ఇంట్లో కూడా ఎక్కువ సామాన్లతోనే ఆడుతుంది, వంట సామాన్లతో. సో ఇక్కడికి వచ్చాక కూడా వెజిటేబుల్స్ కట్ చేస్తూ, ఫ్రూట్స్ కట్ చేస్తూ అలాగే ఆడుకోయింది. ఈ కేఫ్ని అయితే తను చాలా ఎంజాయ్ చేసింది. అంటే తనే స్వయంగా వంట చేస్తూ ఫ్రిడ్జ్లో పెట్టి తీసినట్టుగా అలాగా చాలా ఎంజాయ్ చేసింది అనమాట పాప అయితే. వంట చేస్తూ ఆటలు ఎవరైతే ఆడుతుంటారో పిల్లలు వాళ్ళైతే ఈ కేఫ్లో చాలా ఎంజాయ్ చేస్తారండి.
ఇది వచ్చేసి పోలీస్ స్టేషన్ అండి. సో వీళ్ళకు ఒక చిన్న పోలీస్ స్టేషన్ సెటప్ వేశారు, చిన్న జైలు కూడా ఇచ్చారు లోపల. సో మా పాప అయితే దాని లోపలికి వెళ్ళి తనే క్లోజ్ చేసుకొని హెల్ప్ మీ హెల్ప్ మీ అనేసి అడుగుతూ ఉంది. సో అంటే వాళ్ళకి తెలుస్తుందన్నమాట ఎక్కడికి వెళ్తే ఏం చేయాలి ఏంటి అనేది వాళ్ళకు ఒక ఐడియా వస్తుంది. సో లైవ్గా అలాగా చిన్న పోలీస్ స్టేషన్ సెటప్ అయితే వేశారు. సో దీన్ని కూడా తను బాగానే ఎంజాయ్ చేసింది. బట్ ఎక్కువ టైం అయితే ఇక్కడ తను ఆడుకోలేదు, ఎందుకంటే ఆడుకునే వస్తువులు ఏం లేవు కాబట్టి. నెక్స్ట్ ఇది వచ్చేసి హాస్పిటల్ అండి. అంటే పిల్లలు ఎవరైనా డాక్టర్ అవటాన్ని ఇష్టపడుతుంటారు కదా, సో వాళ్ళ కోసం మంచి ప్లేస్ అని చెప్పాలి. వాళ్ళే డాక్టర్ కోట్ వేసేసుకుని స్టెథోస్కోప్ మెడలో వేసుకొని అక్కడ డాక్టర్ కిట్ ఇచ్చారు. దాంతోపాటు సైడ్కి ఒక స్ట్రెచర్ బెడ్ కూడా ఇచ్చారనమాట. అంటే యాస్టేజ్ హాస్పిటల్ ఎలా ఉంటుందో ఆ విధంగా. సో ఇక్కడ డాక్టర్ కోట్ వేసేసుకొని చక్కగా పిల్లలు వాళ్ళే డాక్టర్ ఆట ఆడుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇది వచ్చేసి వెజిటేబుల్ మార్కెట్ అండి. అంటే లైక్ సూపర్ మార్కెట్ లాగా ఇచ్చారు సెటప్ అయితే. ఇది వచ్చేసి బిల్లింగ్ సెక్షన్ అనమాట. సో తను చూస్తూ ఉంది అది బిల్లింగ్ చేసేది ఎలా ఉంటుంది ఏంటి అనేసి, ఇక్కడ ఉన్నవి రియలా కాదా అనేసి చూస్తూ ఉంది. సో సైడ్కి అయితే అన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ మనకి యాస్టేజ్ సూపర్ మార్కెట్స్లో ఎలా పెడతారో అలాగా చిన్న సెటప్ పెట్టారు పిల్లలకి. అండ్ కింద ఒక తక్కెడ కూడా ఇచ్చారండి, అంటే వాళ్ళు వెయిట్ చూడడానికి, అంటే దాని మీద ఫోకస్ చేయడానికి అనమాట. గేమ్ మీద బయట మనం ఎక్కడన్నా మార్కెట్ వెళ్తే ఎలా చేస్తారు ఏంటి అనేది చూస్తుంటారు కదా పిల్లలు. వాళ్ళు లైవ్గా వాళ్ళే ఆ వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అందులోకి వేసి తూకం వేసి ఆ విధంగా ఆడుకోవచ్చు అనమాట. సో పిల్లలకి ఎవరికైనా ఇట్లా సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఇలా వెయిట్ చూస్తున్నప్పుడు వాటన్నిటిని ఇంట్లో కూడా వచ్చి అలాగే చేస్తుంటారు కదా, ఆడుకోవడానికి ఇష్టపడుతుంటారు. సో అలాంటి పిల్లలైతే ఈ సూపర్ మార్కెట్ ఏరియాని అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి చాలాసేపు వరకు. ఇక్కడ ఉన్నవన్నీ కూడా టాయ్సే, ఏవి కూడా రియల్ కాదు, జస్ట్ వాళ్ళు ఆడుకోవడానికి మాత్రమే అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆట అయితే కొంచెం పెద్ద పిల్లలు ఆడుకోవచ్చు అండి, చిన్నపిల్లలు ఆడుకోలేరు. ఎందుకంటే ఇవి రింగ్స్ కనిపిస్తున్నాయి కదా, వాటిలో చేతులు కాళ్ళు పెట్టి అవతలకి చేరుకోవాలి. సో సెవెన్ ఇయర్స్ అబోవ్ పిల్లలు అయితే ఆడుకోగలరు, చిన్నపిల్లలు అయితే ఆడుకోలేరండి. ఇది వచ్చేసి సైక్లింగ్ అండి. పిల్లలు అంటే కొంచెం సెవెన్ ఇయర్స్ అబోవ్ పిల్లలు అయితే ఇది కూడా ఆడుకోవచ్చు వాళ్ళు, ఎందుకంటే చిన్నపిల్లలకి కాళ్ళు అందవు, అది అక్కడే నిలబడి ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి శాండ్ ఆర్ట్ అనమాట. ఇసుకలో బొమ్మలు వేసే ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే పిల్లలు ఆ ఇసుకతో బొమ్మలు వేసుకుంటూ కూడా ఆడుకోవచ్చు. తర్వాత ఇది వచ్చేసి ఆల్ఫాబెట్స్ మ్యాట్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి మోషన్ బాల్ అండి. అంటే పిల్లల కింద కనిపిస్తున్న వీల్ ఉంది కదా, చిన్న స్టీరింగ్ లాగా, దాన్ని తిప్పుతూ ఉంటే బాల్స్ ఈ విధంగా పైకి వెళ్తాయి అన్నమాట, రొటేట్ అవుతూ అవుతూ. సో తర్వాత బ్లాక్స్ ఇచ్చారు ఆడుకోవడానికి. సో బ్లాక్స్ కూడా ఉంటాయి, వాళ్ళు బిల్డ్ చేయొచ్చు. తర్వాత బాస్కెట్ బాల్ కూడా పాప బాగా ఎంజాయ్ చేసింది. తర్వాత టేబుల్ టెన్నిస్ ఇచ్చారు, అది కూడా ఆడుకోవచ్చండి. ఇది వచ్చేసి బిల్డిట్ ఏరియా అండి. అంటే ఆల్ఫాబెట్స్ని పిల్లలు అక్కడ తగిలించవచ్చు.
తర్వాత ఇది వచ్చేసి ఎక్స్ప్లోరియం ఏరియా అండి. అంటే ఇందులో వాటర్ ట్యాంక్లోకి వాటర్ ఎలా పడతాయి అనేది వాళ్ళు, అంటే బోరింగ్ లేకపోయినా అక్కడ హ్యాండిల్స్ ద్వారా వాళ్ళు పంప్ చేసి తెలుసుకోవచ్చు. సో స్పైరల్ బ్లాక్స్ అంటే వాళ్ళే వెళ్ళి ఫిట్ చేయాలండి కరెక్ట్ ప్లేస్లో వాటిని. సో ఇలాంటి చాలా గేమ్స్ ఉన్నాయి. అలాగే రిమోట్ కార్ కూడా ఆడుకోవచ్చు పిల్లలు. తాళ్ళు పట్టుకొని పైకి ఎక్కుతూ స్లైడ్ చేసేది ఇది ఇంకో గేమ్ అండి. సో ఇలా చాలా గేమ్స్ ఉన్నాయి ఈ ప్లే ఏరియాలో అయితే. పిల్లలు అయితే చాలా బాగా ఆడుకుంటారు, ఫుల్ ఎంజాయ్ చేస్తారు అండ్ బాగా అలసిపోతారు, బాగా తింటారు కూడా. సో ఈ డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్తో ఒకే ప్లే ఏరియాలో అన్నీ అవైలబుల్ ఉండడము, పిల్లలు ప్రతి ఒక్క గేమ్ని వదులుకోకుండా ఆడుకోవడం నాకు చాలా బాగా నచ్చిందండి. పిల్లలు బాగా ఆడుకొని అలసిపోయిన తర్వాత వాళ్ళు తినడానికైనా తాగడానికైనా లోపలే కేఫ్ కూడా ఇచ్చారండి. వీటికి సపరేట్ ఛార్జెస్ ఉంటాయండి. అండ్ పిల్లల బర్త్డే పార్టీస్ ఏమైనా కూడా ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవచ్చు. ఒక చిన్న ఏరియా అనేది ఇచ్చారు. సో ప్యాకేజెస్ అవన్నీ కూడా ఉంటాయి. మీ పిల్లల బర్త్డేస్ ఏమైనా ఉంటే అక్కడ సెలబ్రేట్ చేయాలి అనుకుంటే వాళ్ళతో మీరు ప్యాకేజెస్ మాట్లాడుకొని దాని ప్రకారం మీరు అక్కడ పిల్లల బర్త్డే అనేది సెలబ్రేట్ చేసుకోవచ్చు. సో ఫ్రీ అయితే ఉండదండి. బర్త్డే పార్టీస్ ఫంక్షన్ చేయాలి అనుకుంటే అమౌంట్ ఖచ్చితంగా మనం పే చేయాల్సి ఉంటుంది. అది అమౌంట్ ఎంత ఏంటి అనేది వాళ్ళు ప్యాకేజెస్ రూపంలో చెప్తారు మనకు. ఫుడ్కి ఎంత అవుతుంది, డెకరేషన్కి ఎంత అవుతుంది అదంతా కూడా. సో దాన్ని బట్టి మీకు నచ్చిన ప్యాకేజ్ చూస్ చేసుకొని మీ పిల్లల బర్త్డే పార్టీని అక్కడ సెలబ్రేట్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. సో మేమైతే పాప ఆడుకోవడానికి ఒక గంట తీసుకున్నామండి. వన్ అవర్కి వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలు ఛార్జ్ తీసుకున్నారు. అదే రెండు గంటలు అయితే ఏడు వందల రూపాయలు అని చెప్పారు. బట్ మేము వన్ అవరే చూస్ చేసుకున్నాము. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ పది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఉంటుందండి. అన్ని డేస్లో వెళ్ళొచ్చు, అంటే మండే టు సండే ఎప్పుడైనా వెళ్ళొచ్చు ఈ టైమింగ్స్లో. అండ్ ఇది ఎక్కడుందంటే మన K P H B main road P N R Empire complex ఉంటుందండి. అందులో ఫోర్త్ ఫ్లోర్లో ఉంటుంది PLABO. సో kalamandir పక్కనే అనమాట. అడ్రస్ తెలియని వాళ్ళ కోసం డిస్క్రిప్షన్ బాక్స్లో నేను అడ్రస్ అనేది పెడతాను. సో పిల్లలైతే మటుకు ఈ ప్లాబోలో చక్కగా నేర్చుకుంటూ పిల్లల ఆటలన్నీ ఆడుకుంటారండి. బాగా అలసిపోతారు కాబట్టి చక్కగా తింటారు కూడా. సో నాకైతే ఇది చాలా నచ్చింది. అండ్ మెయిన్లీ ఇది ఎటువంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదండి. పిల్లలు చక్కగా ఆడుకోవాలనుకుంటారు కదా, సో అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళు, ప్లే ఏరియా సరిగా లేని వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు పేరెంట్స్. సో అటువంటి వాళ్ళకి ఈ వీడియో అనేది యూస్ఫుల్ అవుతుందనేసి చూపిస్తున్నానండి. అండ్ ఫైనల్లీ మా బుడ్డదాని బర్త్డే వచ్చేసి సింపుల్గా కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసేసాము. సో అదండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.